అందరికీ జై భీమ్. నా పేరు గట్టు రామంజీ. నేను జై భీమరావు భారత్ పార్టీ రాష్ట్ర సెక్రటరీగా పనిచేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు ముఖ్యంగా నంద్యాల జిల్లాకి రావడం కారణం ఏమిటంటే, జై భీమరావు భారత్ పార్టీ జాతీయ అధ్యక్షులు మాజీ న్యాయమూర్తి జడా శ్రావణ్ కుమార్ గారి ఆదేశాల మేరకు ఇక్కడికి రావడం జరిగింది. అయితే చిన్న చిన్నప్ప అనే వ్యక్తి పైన కేసులు కట్టి, అక్రమ కేసులు కట్టి రమేష్ సిఐ గారు ఆయన జైలుకు పంపించడం జరిగింది. అయితే ఎస్సీలో ఏమవుతుందిలే మీతో అని సిఐ గారు మీరు అనుకుంటున్నారేమో, రాజ్యాంగం మీద ప్రమాణం చేసి మీరు పదవిలోకి వచ్చినారు. మీరు డ్యూటీ చేస్తున్నారంటే ఆ రాజ్యాంగం బట్టి మీరు డ్యూటీ చేస్తున్నారు. రాజ్యాంగం మర్చిపోయి రెడ్ బుక్ మీద ప్రమాణం చేసి టీడీపీకి ఒత్తూసు పలుకుతూ చిన్న చిన్నప్పపై దురుసుగా ప్రవర్తించి అతని కొట్టడమే కాకుండా అతని పైన రౌడీ షీటర్ ఓపెన్ చేసినారు. మీరు రౌడీ షీటర్ ఓపెన్ చేయాలంటే కల కారణాలు చాలా ఉండాలి. అయ్యా సిఐ గారు, నీ ఒంటి మీద కాకి పట్లు ఉన్నాయి కాబట్టి నీ చేతిలో పెన్ను ఉందని చెప్పేసి ఏది పడితే అది నువ్వు రాసేసుకుంటే అది చెల్లదమ్మా. చట్టం నీ కోటి కాదు, మా కోటి కాదు, నీకు చుట్టం కాదు, మాకు చుట్టం కాదు. అంటే నువ్వే సుప్రీం, నువ్వే కోర్టు, నువ్వే జడ్జి. ఇంకా నీకంటే పైన ఉండే లా అండ్ ఆర్డర్ పైన మీ ఎస్పీ గారు ఉంటారు, ఆయన కూడా అవసరం లేదు కదా. సిఐ గారు మీకే మేము చెప్తుండేది. అంతేకాకుండా ఈ అగ్రవర్ణాలకు తొత్తుగా మారిన సిఐ పైన, అమ్మా హోమ్ మినిస్టర్, నువ్వు ఒక దళితురాలివే, ఏం జరుగుతుంది అనేది నీకు తెలీదా? అదే కాన్స్టిట్యున్సీలో ఉన్న ఎమ్మెల్యే గారు ఏం జరుగుతుంది మీ కాన్స్టిట్యున్సీలో మీకు కనపడడం లేదా? ఒక దళితుడై ఉండి దళితుల పైన మీ రుబాబు చూపించడం పద్ధతి కాదు ఇది. ప్రజా సంఘాలన్నీ కలుసుకొని వచ్చే నెలలో 13వ తారీఖు అంబేద్కర్ విగ్రహం ఏర్పాటు చేసిన అంబేద్కర్ విగ్రహాన్ని ఓపెనింగ్ చేస్తున్నాం. అదేవిధంగా ఈ అంబేద్కర్ విగ్రహము ఆయన ఇంటికాడ పెడితే ఈ అంబేద్కర్ విగ్రహాన్ని, ఈ మహనీయుణ్ణి ప్రపంచ మేధావిని తీయడానికి ముఖ్య ఉద్దేశము ఈ ప్రభుత్వం, కూటమి చేస్తున్న ప్రభుత్వం చాలా ఇది పిరికి చర్య. అయితే మీ ఎన్టీ రామారావు గారి విగ్రహాలు ఎక్కడైనా పెట్టుకోవచ్చు, బహిరంగ ప్లేస్లో పెట్టుకోవచ్చు, బస్టాండ్లో పెట్టుకోవచ్చు, ఎక్కడైనా పెట్టుకోవచ్చు. మీకు ఒక రాజ్యం, మీకు ఒక అధికారము, మాకు అధికారమా? ఎక్కడున్నాయా? మనం ప్రజాస్వామ్యంలో ఉన్నామా, పాకిస్తాన్ పాటలో ఉన్నామా? ఒక్కసారి రాష్ట్ర ప్రభుత్వం మీరు గుర్తించుకోండి. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, ఇలా డిపార్ట్మెంట్లో మీరు ఏం కౌన్సిలింగ్ ఇస్తున్నారు వాళ్ళకి? ఎస్పీ గారికి ఏం చెప్తున్నారు? కలెక్టర్ గారికి మీరు ఏం చెప్తున్నారు?
వారానికి ఒకసారి, నెలకు 2 సార్లు పిలిపించుకుంటారు మీరు మాట్లాడే ఐఏఎస్ఎల్ని, ఐపీఎస్ఎల్ని. ఇదేనా మీరు నేర్పిస్తున్నది మీ డిపార్ట్మెంట్కి? ఇంకొకసారి రమేష్ బాబు గారు మీకే చెప్తున్నాం మేము, మా చిన్న చిన్న పంపిన ఏమైనా దాడి జరిగిందంటే నువ్వే కారకుడు. అతని ఫ్యామిలీకి ఏమైనా జరిగినా కూడా నువ్వే బాధ్యుడవు, బాగా గుర్తుంచుకో. జై భీమ్, జై భారత్.